శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్కు స్వాగతం. వి అనే అక్షరంతో మొదలయ్యేటటువంటి వృషభ రాశి వాళ్లకు జరగబోయేది ఇదే. వృషభ రాశి వాళ్లకు ప్రస్తుతం మూడు గ్రహాల యొక్క ప్రభావం అనేది విపరీతంగా పడింది. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశుల వాళ్లకు రాబోయేటటువంటి కాలం వీళ్లకు ఈ విధంగా మారబోతూ ఉంది. అయితే అది అందరికీ వర్తించదు. కేవలం న్యూమరాలజీ ప్రకారం వి అక్షరంతో మొదలయ్యేటటువంటి పేర్ల గల వ్యక్తులకు మాత్రమే ఈ విధమైనటువంటి ఫలితాలైతే ఉండబోతూ ఉన్నాయి. అయితే ఇంతకీ ఆ ఫలితాలు ఏంటి, వీరు ఎటువంటి మార్పులు ఎదుర్కోబోతూ ఉన్నారు అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వ్యక్తులందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్లకు రాబోయేటటువంటి రోజులలో వి అక్షరంతో మొదలయ్యేటటువంటి వ్యక్తులకు ఈ సమయంలో ఈ విధమైనటువంటి మార్పులైతే వీళ్లకు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే గనుక ఈ రాశి వ్యక్తులకు మీరు చేసేటటువంటి రోజువారీ పనులు అన్నీ కూడా సజావుగా సక్రమంగా సాగుతాయి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు మీకు సంబంధించిన కార్యక్రమాలు అన్నీ కూడా ఇప్పుడు కలిసి వస్తాయి. అలాగే డైలీ మనీ రొటేషన్ చేసుకునే వారికి కలిసి వస్తుంది. వడ్డీ వ్యాపారం చేసే వాళ్లకు, చిట్స్కి, ఫైనాన్స్కి సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఈ సమయం అనేది బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు కూడా ఇప్పుడు చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే రోజువారీ వ్యాపారం చేసుకునే వాళ్లకు కలిసి వస్తుంది. ఇక పనులు అన్నీ కూడా ఇప్పుడు వీళ్లకు నిర్విఘ్నంగా సాగబోతూ ఉన్నాయి. వాటికి ఎలాంటి ఇబ్బందులు అనేవి కనిపించడం లేదు. కాకపోతే అన్ని విషయాలలో జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా పాటించాలి. అంటే దూకుడుగా ఆలోచించకూడదు. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. ఇక అలాగే ఏ పని చేయాలనుకున్నా కూడా బాగా ఆలోచించి మంచి డెసిషన్ తీసుకున్న తర్వాతనే పనులు అనేవి చేయండి. అప్పుడే విజయవంతం అవుతాయి. ఇక అదేవిధంగా ఇతరుల వ్యవహారాలలో తలదూర్చకూడదు. ఈ వ్యక్తులు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే కనుక ముఖ్యంగా పక్కవారి విషయంలో దూరితే మాత్రం మీ నెత్తి మీదనే కొత్త సమస్యలు పడతాయి. పక్క వాళ్ళ విషయాలలో తలదూర్చకుండా ఉండటమే మంచిది.
అలా చేస్తేనే మీ జీవితం అనేది హాయిగా సాఫీగా బాగా సాగిపోతుంది. లేదంటే వారి గొడవలు మీ మీద పడతాయి. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా తెలుసుకొని జాగ్రత్త పడండి. ఇక గ్రహాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఆ గ్రహాలు ఏంటి అంటే గనుక వీళ్లకు నవగ్రహాలలో 3 గ్రహాల యొక్క ప్రభావం అనేది వీరికి ఈ సమయంలో ఉండబోతోంది. అందులో గురుగ్రహం, శుక్రగ్రహం, అదేవిధంగా శనిగ్రహం, ఈ 3 గ్రహాల యొక్క ప్రభావం అనేది ఈ వృషభ రాశిలో ఇప్పుడు అద్భుతంగా చక్కటి ఫలితాలను ఇవ్వబోతోంది. ఇక సమస్యలు ఏమైనా వచ్చినా ఒక్కొక్క సమస్య దాటుకుంటూ వెళ్ళిపోతారు. ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతారు. మీ జీవితంలో ఏ విధంగా అయితే పైకి ఎలా వెళతామో అదేవిధంగా రాబోయే రోజులలో ఒక్కొక్క సమస్యను కూడా అలాగే దాటుకుంటూ వెళ్తారు. సమస్యలన్నీ కూడా తొలగింపజేసుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో ఒక్కొక్క గ్రహం మీకు అనుకూలంగా మారుతూ వస్తుంది. ఇక ఈ వి అక్షరం వ్యక్తులకు ఈ సమయంలో 100% కూడా మీరు చేసేటటువంటి పనులలో కానీ, మీరు ఉన్నటువంటి కెరియర్లో కానీ, విద్యా జీవితంలో కానీ సక్సెస్ అయితే సాధించబోతూ ఉన్నారు. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా విజయం అనేది పొందుతారు. అదేవిధంగా మీకు ఉన్నటువంటి అపజయాలు అన్నిటినీ కూడా తొలగింపజేసుకుని వాటన్నిటి నుండి కూడా గట్టెక్కగలుగుతారు. వీరికి కుటుంబ సభ్యుల యొక్క అవసరాలు కూడా తీర్చుతారు. మీకు ఈ సమయం అనేది కలిసి వస్తుంది. తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, పిల్లలు వీరికి ఎటువంటి అవసరాలు ఉంటాయో కనిపెట్టి అవి తీర్చేటటువంటి ప్రయత్నమైతే మీరు చేసే విధంగా కనబడుతోంది. ఇంట్లో, కుటుంబంలో, బంధువులలో కనుక మీకు ఈ సమయంలో ఖచ్చితంగా గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. ఇక ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. శుభ కార్యక్రమాలలో వీరు పాల్గొంటారు. అదేవిధంగా బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా, ఉత్సాహంగా కాలం గడపగలుగుతూ ఉన్నారు. విహారయాత్రలు చేసేటటువంటి ప్రయత్నాలు మొదలుపెట్టి ఆ పనులు అనేవి ముందుకు జరిగేలా చూసుకుంటారు. అదేవిధంగా ఈ వి అక్షరం వాళ్లకు ఈ సమయంలో మానసికమైనటువంటి ప్రశాంతత అనేది బాగా పెరుగుతుంది. ఇక మీరు ఏదైనా కొత్తగా ఉద్యోగం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నా కూడా అందులో ఇప్పటి వరకు ఆలస్యం అవుతూ వచ్చిన వాటి పనులు అన్నీ కూడా ఇప్పుడు 100% మీరు అందులో సక్సెస్ అయితే పొందుతారు. ఇప్పుడు చేస్తున్న ఉద్యోగంలో మీకు చక్కటి గ్రోత్ అనేది ఉంటుంది. ఇంకొక ఉద్యోగం మారాలని అనుకుంటే కూడా వీళ్ళకు చక్కటి అవకాశం రాబోతూ ఉంది. మంచి ఉద్యోగం వీరికి వచ్చే విధంగా కనబడుతోంది.
ఇక అదేవిధంగా ఉద్యోగం లేని వారికి కూడా మీరు కోరుకునేటటువంటి సంస్థలలో మంచి ఉద్యోగం మీకు లభించే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు ఇప్పుడు మీరు చేస్తున్న వ్యాపారం కంటే కూడా మీ వ్యాపారంలో చేంజెస్ చేసి ఒక మార్పు చేద్దామని అనుకుంటున్న వాళ్లకు ఇప్పుడు ఖచ్చితంగా మీరు చేయాలనుకుంటున్నటువంటి మార్పులు చేయగలుగుతారు. అలాగే కొత్తగా వ్యాపారం మొదలు పెడదామా ఇలా అనుకొని మీరు ప్రయత్నిస్తే కనుక కొంచెం ఆలస్యం అయినా కూడా అందులో ఖచ్చితంగా విజయం అనేది వస్తుంది. ఈ వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయంలో వ్యాపారపరంగా అవ్వచ్చు, ఉద్యోగపరంగా అవ్వచ్చు, వృత్తిపరంగా కూడా అవ్వచ్చు. మీరు అయితే ఈ సమయంలో కొంచెం ఓర్పుతో ఉండాలి. అప్పుడే అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ అనేది మీరు ఖచ్చితంగా సాధించగలుగుతారు. మీరు కోరుకునేటటువంటి అభివృద్ధి అనేది ఈ సమయంలో ఖచ్చితంగా పొందుతారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక రాబోయే కాలంలో మీకు ఒంటరిగా దూర ప్రాంత ప్రయాణాలు అనేవి మీరు చేయకూడదు. ఒంటరిగా మీరు ఎవరితో కూడా కలవకూడదు. లాంగ్ జర్నీ చేస్తే అందులో మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ విషయం మీరు ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, అంతే. ఈ వృషభ రాశి వ్యక్తులకు వి అక్షరం వాళ్లకు ఎలాంటి హామీలు అనేవి మీరు ఇతరులకు ఇవ్వకూడదు. అలాగే నేను ఖచ్చితంగా ఈ పని చేసి పెడతాను అనేటటువంటి ధైర్యం మీరు ఈ సమయంలో ఎవరికి ఇవ్వకూడదు. అలా చేస్తే గనుక మీకు రాబోయే రోజులలో మాట తప్పేటటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి ఎవరికి కూడా మీరు ఏ విషయంలో కానీ ఏ వ్యవహారంలో కానీ మాట అస్సలు ఇవ్వకండి. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇక ఈ వి అక్షరం వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి విషయాలలో వీరికి లోటు అనేది అస్సలు ఉండదనే చెప్పుకోవాలి. ఏదో ఒక రకంగా వీళ్లకు డబ్బుల ప్రవాహం అనేది ఉంటూనే ఉంటుంది. డబ్బులు అనేవి వస్తూనే ఉంటాయి. మీకు అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా ధనం అనేది మీ చేతికి వచ్చి పడుతుంది. ఇక ఏమైనా రుణ బాధలు, అప్పులు ఉంటే గనుక వాటన్నిటిని మీరు తీర్చేస్తారు. పాత అప్పులు మొత్తం తీర్చివేసేస్తారు. ఇక ఎవరైనా కొత్తగా అప్పు కావాలంటే అప్పు పుడుతుంది. అలాగే బ్యాంక్ లోన్స్ కూడా వీళ్లకు మంజూరు అవుతాయి. అలాగే త్వరగా ఆ అప్పులను కూడా మీరు తీర్చివేస్తారు. ఆర్థిక పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఖర్చులను కూడా మీరు ప్లాన్ చేసుకోవాలి. అనేక మార్గాలలో వీళ్లకు ఆదాయం అనేది పెరుగుతుంది. కాబట్టి ఆర్థికపరమైన వ్యవహారాలలో ఈ రాశి వ్యక్తులు 100% మీరు సక్సెస్ అనేది పొందుతారు.
ఇక ఈ వి అక్షరం పేరుతో ఉన్నటువంటి స్త్రీల గురించి చూసినట్లయితే కనుక ఇప్పుడు వీరి జీవితం అనేది ఎంతో ఆనందదాయకంగా మారబోతోంది. ఇదివరకుతో పోలిస్తే ఇప్పుడు వీళ్లకు ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది పొందుతారు. ప్రశాంతంగా వీరి జీవితం అనేది కొనసాగిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్లకు ప్రశాంతంగా ఉద్యోగాన్ని చేసుకుంటారు. వ్యాపారంలో ఉంటే ఆ వ్యాపారం కూడా వీరు ప్రశాంతంగా చేసుకుంటారు. ఇక హౌస్ వైఫ్స్ అయితే వారి కుటుంబ జీవితం అనేది ఇప్పుడు ప్రశాంతంగా మారుతుంది. ఇక ఈ రాశి స్త్రీలకు ప్రశాంతత అనేది బాగా పెరుగుతుంది. వీరు ఏ పని చేసినా కూడా ప్రశాంతంగా చేసుకుంటారు. వీరి మైండ్ అనేది ఎప్పుడు కూడా రిలాక్స్డ్గా ఉంచుకుంటారు. కొత్త వస్తువులు కొనుగోలు చేసుకుంటారు. ఆభరణాలు కానీ లేదా వస్త్రాలు కానీ విలువైన వస్తువులు కానీ కొనుగోలు చేసే విధంగా కనబడుతోంది. ఇక ఈ వి అక్షరం వ్యక్తులకు అన్ని రంగాలలో ఉన్న వాళ్లకు, వారు స్త్రీలు కానివ్వండి పురుషులే అవ్వనివ్వండి, వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా మీరు విజయం అనేది సాధిస్తారు. కొన్ని సరదాల కోసం, ప్రశాంతత కోసం మీరు చేసే ప్రయాణాలలో జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ప్రయాణాలలో చిన్న చిన్న ఆటంకాలు ఉంటాయి. కాబట్టి ముందుగానే ప్రణాళిక రచించుకుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఆటంకం ఎదురైనా ఈజీగా దాని నుంచి బయటపడగలుగుతారు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో వాహనం కొనుగోలు చేయవచ్చు, లేదా ఉన్న వాహనాన్ని మార్చేసే అవకాశం కూడా వస్తుంది. అలాగే ఉద్యోగపరంగా కూడా వీరికి అవకాశాలు వస్తాయి. ఇక గృహం కొనుగోలు చేయాలనుకునే మీ ప్రయత్నం కూడా ఇప్పుడు ఫలిస్తుంది. గృహ నిర్మాణ పనులు కూడా వేగవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక ఈ రాశి వ్యక్తులు మీరు ఈ సమయంలో ఖచ్చితంగా రేసింగ్లకు, బెట్టింగ్లకు దూరంగా ఉండాలి. గ్యాంబ్లింగ్కు సంబంధించినటువంటి వ్యవహారాలకు దూరంగా ఉండండి. ఇలాంటి వాటికి మీరు దూరంగా ఉంటేనే మీకు చాలా మంచిది. లేదంటే ధన నష్టం అనేది కలుగుతుంది. డబ్బులను మీరు ఎంత సేవింగ్స్ చేసుకుంటే మీకు ఆ డబ్బులు అనేవి అంత ఉపయోగపడతాయి. కాబట్టి డబ్బులు అనేవి ఎప్పుడు కూడా వృధా చేసుకోకండి. ఇక ఈ రాశి వ్యక్తులకు, విద్యార్థులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి మీ ప్రయత్నాలు ఇప్పుడు విజయవంతం అవుతాయి. అలాగే మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఇక ఈ వి అక్షరం వ్యక్తులు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన ఏంటంటే కనుక దుర్గామాతను ప్రతి శుక్రవారం పూజించండి. అలాగే లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలతో పూజించినట్లయితే కనుక ఆర్థిక పరంగా ఎటువంటి లోటు, ఇబ్బంది అనేది ఉండదు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు ప్రతి నిత్యం కూడా మీ ఇష్టదైవ ఆరాధన చేసుకుంటే వీళ్లకు శుభం కలుగుతుంది. శనివారం రోజున శనిదేవుడిని దర్శించండి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసుకోండి. క్రమం తప్పకుండా ప్రతి శనివారం ఇలా చేసినట్లయితే కనుక గ్రహాల దోషాలు అనేవి మీ పైన ఏమీ ఉండవు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.